ఇన్నాళ్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అగ్రదేశం ఆధిపత్యం చెలాయించింది. మనిషి జీవితంలోకి ఏఐని సులభంగా చొప్పించింది. ఈ ఆధునిక టెక్నాలజీని మరే దేశానికి ఇవ్వకుండా తన ప్రత్యేక ఆస్తిగా కాపాడుకుంది. కానీ కాపీ కంట్రీ యాక్షన్ స్టార్ట్ చేసింది. అమెరికా కంపెనీలు ఓపెన్ ఏఐకి చెందిన చాట్ జీపీటీ, గూగుల్కు చెందిన జెమినై చాట్బోట్లను చైనా దించేసింది. ఆయా చాట్బాట్ల కంటే మెరుగైన ఏఐలను రూపొందించి టెక్ ప్రపంచానికి షాకిస్తోంది. చాట్ జీపీటీ, జెమినై బాట్లు సబ్స్క్రిప్షన్ పెడితే చైనాకు చెందిన ఓ చాట్ బోట్ మాత్రం ఉచితంగా అందుబాటులోకి తెచ్చింది. అసలు చైనీస్ చాట్ బాట్లు ఉచితంగా ఎలా సేవలందిస్తాయి? భారీగా నిధులు మింగేస్తున్న ఏఐకి చైనా పెట్టుబడులు ఎంత? చైనా ఏఐ సీక్రెట్స్ పై స్పెషల్ స్టోరీ.
అమెరికా ఆంక్షలే చైనాకు వరమా? ట్రంప్ తొక్కేస్తే చైనా ఎదుగుతుందా? ఏఐ టెక్లో చైనా ప్రపంచానికి షాకిచ్చిందా? ప్రపంచం ఏది తయారు చేసినా సరే చైనీయులు దాన్ని అద్భుతంగా కాపీ చేయగలరు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో కూడా ఇప్పుడా చైనా ఇదే మంత్రాన్ని పఠిస్తోంది. కొన్నేళ్లుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు అమెరికా అడ్డాగా మారింది. ఈ రంగంలో అగ్రదేశం పూర్తిగా ఆధిపత్యం చెలాయించింది. అత్యాధునిక చాట్బాట్లను అమెరికన్లు తయారు చేశారు. దాదాపు మనిషి జీవితంలో ప్రతి అంశంలోనూ ఏఐని అనుసంధానించారు. అయితే కృత్రిమ మేధా రంగంలో ఇప్పుడు అమెరికాను డ్రాగన్ కంట్రీ తలదన్నుతోంది. ఇప్పుడు చైనా కొత్త ఏఐ మోడళ్లను తీసుకొచ్చింది. అది కూడా పాశ్చాత్య దేశాల ప్రత్యర్థులకు కౌంటర్ చేస్తోంది. మరీ ముఖ్యంగా ధర విషయంలో చైనీస్ ఏఐ షాకిస్తోంది. అసలు ఏఐ రేస్లో బీజింగ్ ఎలా పైచేయి సాధించింది? దీని కృత్రిమ మేధా రంగంలో చైనా ఎలాంటి ప్రభావం చూపనుంది? గత నెలలో చైనీస్ స్టార్టప్ ఏఐ ప్రపంచానికి ఊహించని షాక్ ఇచ్చింది. ఈ స్టార్టప్ కంపెనీ పేరు డీప్సీక్. ఈ కంపెనీ డీప్సీక్ వి త్రీ మోడల్ను ఆ కంపెనీ విడుదల చేసింది. ఇది అంతర్జాతీయ వార్తల్లో నిలిచింది. ఇది సమస్యలను కోడింగ్, ప్రోగ్రామింగ్ను పరిష్కరిస్తుంది. అంతేకాదు క్లిష్టమైన ప్రశ్నలను కూడా పరిష్కరిస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇది అచ్చం చాట్ జీపీటీ, జెమినైలను డీప్సీక్ వి త్రీ తలపిస్తోంది. ఈ వారం డీప్సీక్ మరో అడుగు ముందుకు వేసింది. విప్లవాత్మకమైన తార్కికంగా ఆలోచించే ఏఐ మోడల్ను తీసుకొచ్చింది. డీప్సీక్ తెచ్చిన కొత్త మోడల్ పేరు are one. Open A I తెచ్చిన లేటెస్ట్ మోడళ్ల కంటే డీప్సీక్ are one ప్రదర్శన అద్భుతంగా ఉంది. ఇక మరో విశేషం ఏమిటంటే దీన్ని ఆర్ వన్ గాను ఫ్రీగా వినియోగించుకోవచ్చు. అంటే ఎలాంటి సబ్స్క్రిప్షన్ అవసరం లేదన్నమాట. అయితే డీప్సీక్ కంపెనీ ఎక్కడి నుండి వచ్చింది? చైనా సంపన్నుడు లియాంగ్ when ఫెంగ్కు చెందిన హెడ్జ్ ఫండ్ అనే సంస్థ నుంచి పుట్టుకొచ్చింది. రెండు వేల ఇరవై మూడు వరకు డీప్సీక్ అనే కంపెనీ లేదు. కానీ ఈ కంపెనీ తయారు చేసిన తొలి ఏఐ ప్రపంచమంతా అటువైపు తల తిప్పుకునేలా చేసింది. రెండో ఏఐ మోడల్ మాత్రం టెక్ ప్రపంచాన్ని ఆకట్టుకుంటోంది. ఆర్ వన్ మోడల్ అన్ని పనులను చేసి పెట్టగలదు. పరిశోధకులు అవసరమనుకుంటే ఆర్ వన్ ఆల్గరిథంను కూడా పరిశీలించవచ్చు. వారు దాన్ని అధ్యయనం చేసి దాన్ని అభివృద్ధి చేసి కూడా చేయవచ్చు. కానీ ట్రైనింగ్ డేటా మాత్రం అందుబాటులో లేదు. అయినప్పటికీ ఇది ఇండస్ట్రీ ప్రమాణాలకు సమానంగా ఉంది. అయితే ఆర్ వన్లో ఆశ్చర్యపరుస్తున్న విషయం ఏమిటంటే బడ్జెట్. డీప్సీక్కు భారీ బడ్జెట్ ఏమీ కేటాయించలేదు. ఈ మోడళ్ల తయారీకి హెడ్జ్ ఫండ్ వెచ్చించిన వ్యయం మొత్తం అరవై లక్షల డాలర్లు మాత్రమే. ఫేస్బుక్ మాతృసంస్థ మెటా రూపొందించిన లామాకు ఏకంగా ఆరు కోట్ల డాలర్లను పెట్టుబడిగా వెచ్చించింది. సింపుల్గా చెప్పాలంటే మెటలామాకు వెచ్చిన దానిలో ఆర్ వన్కు కేటాయించిన నిధులు పదో వంతు మాత్రమే. అయితే డీప్సీక్ ఉపయోగిస్తున్న సెమీ కండక్టర్లు ఎక్కడి నుంచి వచ్చాయి? డీప్సీక్ అద్భుతమైన అత్యాధునిక సెమీ కండక్టర్లు వినియోగించిందని భావిస్తే పప్పులో కాలేసినట్టే. అమెరికాకు చెందిన చీప్ తయారీ సంస్థ ఎన్విడియాకు చెందిన పాతతరం చీప్స్ హెచ్ ఎయిట్ హండ్రెడ్ జీపీలను ఈ చైనీస్ కంపెనీ ఉపయోగించుకుంటోంది. Alibaba, Tencent, ByteDance, Moonshot, zero one A I ఇలాంటి కంపెనీలన్నీ డీప్సీక్ మార్గంలోనే నడుస్తున్నాయి. ఈ కంపెనీలు కొత్త కొత్త ఏఐ మోడళ్లను రూపొందిస్తున్నాయి. అమెరికాలో తయారయ్యే ఏఐ మోడళ్లకు కౌంటరిస్తున్నాయి. చైనా ఏఐలు గేమ్ చేంజర్లుగా మారుతున్నాయి. పశ్చిమ దేశాల ఏఐలకు కౌంటరిస్తూనే తక్కువ ఖర్చుతో తయారు చేస్తున్నాయి. అంతేకాదు, యూజర్లకు ఉచితంగా వినియోగించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాయి. అమెరికాకు చెందిన చాట్బాట్లు మాత్రం అలా కాదు. సాధారణ సేవలు మాత్రమే ఉచితంగా ఇచ్చి వీడియోలు, చిత్రాలను రూపొందించే ఏఐలను సబ్స్క్రిప్షన్ తీసుకోవాలంటున్నాయి. చైనీస్ ఏఐ కంపెనీల దూకుడు యాదృచ్ఛికమే కాదు, నిజానికి ఇవి అమెరికాకు నేరుగా షాకిచ్చాయి. చాలా కాలంగా చైనా టెక్ పరిశ్రమను అణచివేయడానికి అమెరికా తీవ్రంగా యత్నిస్తోంది. సుంకాలు, ఆంక్షలతో టెక్నాలజీని డ్రాగన్కు దక్కకుండా అడ్డుకుంది. చైనాకు శక్తివంతమైన చిప్లు, టెక్నాలజీ అందకుండా చేస్తోంది. దీంతో ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి డ్రాగన్ కంట్రీ కష్టపడాల్సి వస్తుంది. ఏఐ వ్యవస్థలను తయారు చేయడంలో వెనుకబడుతుంది. ఏఐ రేసులో చైనా వెనుకబడాలని అమెరికా ఆశిస్తోంది. కానీ అమెరికా ఆంక్షలతో ఊహించని పరిణామాలు నెలకొంటున్నాయి. చైనాకు టాప్ హార్డ్వేర్ అందకుండా అమెరికా చేసింది. కానీ చైనీస్ ఇంజనీర్లు మాత్రం ఉన్న వనరులను ఉపయోగించుకోవడంపై దృష్టి సారించారు. చిన్న చిన్న ప్రత్యేకమైన మోడళ్లను రూపొందిస్తున్నారు. వాటితోనే భారీ కంప్యూటింగ్ సామర్థ్యాన్ని అందిపుచ్చుకుంటున్నారు. ఫలితంగా ప్రపంచానికి అద్భుతమైన ఏఐ టూల్స్ను చైనా అందిస్తోంది. దీంతో అగ్రదేశం అమెరికా ఆందోళన చెందుతుంది. ఎందుకంటే చైనీయులు తక్కువ వ్యయంతోనే ఏఐని తయారు చేస్తున్నాయి. మరి అమెరికన్ కంపెనీలు ఎందుకలా చేయలేకపోతున్నాయి? ఏఐ మోడళ్లను బీజింగ్ ఉచితంగా ఇస్తుంటే వాషింగ్టన్ ఎందుకు సబ్స్క్రిప్షన్ పెడుతోంది? దీంతో వాషింగ్టన్ను బీజింగ్ సందిగ్ధంలోకి నెట్టేసింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తొలి టర్మ్లో చైనాపై ఆంక్షలు విధించారు. ఆ తరువాత వచ్చిన బైడెన్ ఆంక్షలను రెట్టింపు చేశాడు. ట్రంప్ ఇప్పుడు మరిన్ని ఆంక్షలను జులిపించేందుకు సిద్ధమవుతున్నాడు. చైనాను ఎంత వీలైతే అంత తొక్కేయాలని యత్నిస్తున్నాడు. కానీ చైనా మాత్రం ఎంత తొక్కేస్తున్నా అంతగా పైకి ఎగుస్తోంది. అమెరికా లక్ష్యంగా చేసుకున్న ఆంక్షలే చైనా పాలిట వరంగా మారుతున్నాయి. అమెరికా ఆంక్షలు విధించడంతో తక్కువ వ్యయంతో టెక్నాలజీని అందుబాటులోకి తెచ్చే అంశాలపై చైనా దృష్టి సారిస్తోంది. దీంతో అమెరికాకు మరిన్ని షాక్లను డ్రాగన్ కంట్రీ ఇస్తోంది. ఏదేమైనా ఏఐ రేస్ మాత్రం మరో కొత్త దశకు చేరింది. ఎవరి వద్ద నుంచి టెక్నాలజీ ఉంటే వారే ఆధిపత్యం చెలాయిస్తారన్న నమ్మకాన్ని చైనా చెరిపేస్తోంది. ఇప్పుడు తక్కువ ఖర్చుతో అద్భుతాలు సృష్టిస్తూ టెక్ ప్రపంచాన్ని చైనా ఆశ్చర్యపరుస్తుంది.